హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన కొత్త స్టోరీ నువ్వు నాకు సొంతం రచించిన వారు లీలా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. నేత్ర సంజు కలిసి ఫ్లైట్ ఎక్కేశారు. నేత్రని ఓ కంట కనిపెడుతూ తన పని తను చేసుకుంటుంది సంజు. నేత్ర మాత్రం ఫుల్ స్లీప్ వేసేసింది. ఎందుకంటే ముందు రోజు రాత్రి మొత్తం వేద్ బాబు బ్రెయిన్ని స్పూన్ పెట్టుకొని మరీ తినేసిందిగా. మరి రాత్రి మొత్తం తను పడుకోకుండా వేద్ని పడుకోనివ్వకుండా అలా తన వాగ్దాటితో వేద్ని మాటలతో ముంచింది. ఇప్పుడేమో హాయిగా బొజ్జుంది. సంజు నేత్ర పడుకున్నప్పుడు తన పిక్ ఒకటి తీసి అంకిత్కి పంపించింది. ఇక అక్కడ వేద్ కూడా డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచి ఆఫీస్కి రీచ్ అయ్యాడు. స్వాతి వేద్ క్యాబిన్లోకి వెళ్ళి, సార్ పిలిచారు? వేద్, నాకు ఫిఫ్టీన్ డేస్ తర్వాత మాల్దీవ్స్కి టూ టికెట్స్ బుక్ చేయి అండ్ అలాగే అక్కడ స్టే చేయడానికి ఒక రీసార్ట్ కూడా అని అలా తను నేత్ర కలిసి వెళ్ళాల్సిన ప్లేసెస్ అన్నింటికి టికెట్స్ బుక్ చేయమని చెప్పి అక్కడి నుంచి మీటింగ్కి వెళ్ళిపోయాడు. స్వాతి వే చెప్పినవన్నీ నోట్ చేసుకుని అక్కడి నుంచి బయటకు వచ్చేస్తుంది. అక్కడి నుంచి తను కూడా మీటింగ్ ప్లేస్కి రీచ్ అయ్యింది. ఇక నేత్ర సంజు కలిసి కెనడాలో ల్యాండ్ అయ్యారు. ల్యాండ్ అయిన వెంటనే సంజుకి కాల్ వచ్చింది మైథిలి నుంచి. మైథిలి, సంజన కెనడా రీచ్ అయ్యారా అని అడిగింది నార్మల్గా. సంజు, ఆ మేడం జస్ట్ ఇప్పుడే అని చెప్పింది చిన్నగా నవ్వుతూ. మైథిలి, ఓకే ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఇప్పుడు నేత్రకి మేనేజర్వి, అంటే నాయుడు గ్రూప్ ఆఫ్ కంపెనీ సీఈఓగా భార్యకి తను, సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని ప్రవర్తించు, అర్థమైందా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది. సంజు ఎస్ మేడం అని చెప్పి ఫోన్ పెట్టేసింది. నేత్ర కూడా తన లగేజ్ పట్టుకుని అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకుని బయటకు వచ్చింది. నేత్ర సంజు కలిసి బయటకు వచ్చేసరికి అక్కడ ఒక పడవ లాంటి కారు ఉంది వీళ్ళ కోసం. సంజు, కంపెనీ మన కోసం ఎంత పెద్ద కారు పంపించిందా అని అడిగింది ఆశ్చర్యంగా. నేత్ర చిన్నగా నవ్వుతూ, ఇది కంపెనీ ప్రొవైడ్ చేసింది కాదు, నా వేద్ ప్రొవైడ్ చేసింది అని చెప్పి నవ్వుతూ ముందుకే కదిలింది. కెనడాలో Ved company branch manager Stephen వచ్చి విష్ చేశాడు నేత్రని. స్టీఫెన్, గుడ్ ఈవినింగ్ మేడం, నేను ఇక్కడ బ్రాంచ్ మేనేజర్ స్టీఫెన్ని అని తనని తాను పరిచయం చేసుకున్నాడు. నేత్ర నవ్వుతూ విష్ చేసింది తనని. అతను నేత్రని సంజుని తీసుకుని అక్కడి నుంచి కార్లో స్టార్ట్ అయ్యాడు. ఒక గంట సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఒక పెద్ద రీసార్ట్ ముందు ఆగింది కార్. దాన్ని చూసి నోరెళ్ళబెట్టింది సంజు పాప. నేత్ర తనలో తానే నవ్వుకుని సంజుని చూసి దిగు అని చెప్పింది చిన్నగా. నేత్ర దిగగానే స్టీఫెన్ నేత్ర లగేజ్ పట్టుకుని ముందుకు కదిలాడు. నేత్ర కూడా నడుస్తూ వెళ్ళింది లోపలికి. వీళ్ళ వెనకే సంజు కూడా వెళ్ళింది. సంజుకి ఒక రూమ్ అండ్ నేత్రకి ఒక రూమ్ చూపించాడు స్టీఫెన్.
వేద్ నేత్ర సేఫ్టీ కోసం తన షూటింగ్ స్పాట్కి దగ్గరలోనే ఒక పెద్ద రీసార్ట్ తీసుకున్నాడు. నేత్ర కెనడాలో ఉన్నంత వరకు ఆ రీసార్ట్ వేద్ కంట్రోల్లో ఉంటుంది. అన్ని ఎంట్రన్స్ దగ్గర, నేత్ర రూమ్ దగ్గర, ఇలా ప్రతి చోట నేత్రని కనిపెట్టుకుంటూ వేద్ బాడీ గార్డ్స్ అక్కడే ఉంటారు. నేత్ర ఫ్రెష్ అయ్యి టవల్ చుట్టుకుని బయటకు వచ్చింది. తను వచ్చే టైంకే వేద్ కాల్ చేశాడు. నేత్ర ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేసి హాయ్ వేద్, ఏం చేస్తున్నావు అని అడిగింది నవ్వుతూ. వేద్ వెంటనే వీడియో కాల్ ఆన్ చేయి బంగారం అని చెప్పి నేత్ర చెప్పేది కూడా వినకుండా వీడియో కాల్ చేస్తున్నాడు. నేత్ర గబగబా తన నైట్ డ్రెస్ వేసుకుని వెళ్ళి కౌచ్లో కూర్చుని అప్పుడు వేద్ కాల్ అటెండ్ చేసింది. వేద్ దయ్యం, ఎందుకే ఇంత టైం పట్టింది నీకు అని అడిగాడు తననే గుర్రుగా చూస్తూ. నేత్ర ఏం లేదులే అని చెప్పింది చిన్నగా నవ్వుతూ. వేద్ ఇప్పుడు ఆ నవ్వెందుకు అని అడిగాడు ఒక కన్ను బొమ్మ పైకెత్తి. నేత్ర ఏం లేదు అని చెప్పింది తలదించుకుని. వేద్ నిజం చెప్పు అని అడిగాడు డౌట్గా. నేత్ర ఏం లేదని చెప్తున్నాగా, వినవేంటి నా మాట అని అప్పుడే అక్కడికి వచ్చిన హౌస్ కీపింగ్ అమ్మాయిని చూసి ఎవరు తను అని అడిగింది కోపంగా. వేద్ టాపిక్ డైవర్ట్ చేయడంలో ఫస్ట్ ఉంటావు, నాకు నా ఆన్సర్ దొరికే వరకు నో మోర్ టాకింగ్స్ అని చెప్పి నేత్రని చూస్తూ కూర్చున్నాడు. నేత్ర అదా ఏం లేదు, ఇందాక నా మేనేజర్ ఆ సంజు పాప ఉంది కదా, అదేమో ఎప్పుడు రీసెర్చ్కి రాలేదంట, ఇక్కడ చూసి ఫుల్ ఎంజాయ్ చేస్తుంది, నిన్ను రెండో పెళ్లి చేసుకుంటుంది అంట, అందుకే ఆలోచిస్తున్నా అంది వెటకారంగా. వేద్ నేను అడిగిన దానికి నువ్వు చెప్పేదానికి ఏమైనా సంబంధం ఉందా? నేనేం అడిగాను నువ్వేం చెప్తున్నావు అని అడిగాడు అయోమయంగా. నేత్ర కదా మరి నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పు ఫస్ట్ అంది కళ్ళు చిన్నవి చేసి చూస్తూ. వేద్ ఏం చెప్పాలి అని అడిగాడు డౌట్గా. నేత్ర ఆ అమ్మాయి ఎవరు అని అడిగింది కోపంగా. వేద్ ఏ అమ్మాయి అని అడిగాడు అసహనంగా. నేత్ర నీ వెనక అంది కోపంగా. వేద్ ఆ అమ్మాయిని చూశాడు. చూసిన వెంటనే తను హౌస్ కీపింగ్ అని అర్థమైంది. కానీ కొంచెం సేపు నేత్రతో ఆడుకుందాం అనుకుని నా గర్ల్ ఫ్రెండ్ అని చెప్పాడు నవ్వు దాస్తూ. అంటే వెంటనే మన నేత్ర పాపకి ఒక కంట్లో నుంచి గోదావరి, ఇంకొక కంట్లో నుంచి కృష్ణానది పొంగిపోయింది ఏడుస్తూ. నేను వచ్చి ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా కాలేదు, అప్పుడే ఇండియాలో ఒక గర్ల్ ఫ్రెండ్ని సెట్ చేసుకున్నావు కదా, నేను నీకు అప్పుడే బోర్ కొట్టేశానా అని అడిగింది ఏడుస్తూ ముక్కు చీదుతూ. వేద్ గట్టిగా నవ్వుతూ ఆ హౌస్ కీపింగ్ అమ్మాయిని బయటికి వెళ్ళిపోమని చెప్పి, ఏంటి బంగారం నువ్వు నాకు బోర్ కొట్టేశావా? అసలు మన మధ్య ఏం జరిగింది నువ్వు నాకు అప్పుడే బోర్ కొట్టడానికి? వేస్ట్ ఫెల్లో, మాటలు మాత్రం పెద్ద ఆరిందలా మాట్లాడతావు, బుద్ధులు మాత్రం ఇంకా చిన్నపిల్లల బుద్ధులు, ఎలా కాపురం చేయాలి నీతో అని అని తల కొట్టుకుని మెల్లగా నేత్ర అని పిలిచాడు. నేత్ర అస్సలు నిజంగా తను హౌస్ కీపింగ్ అమ్మాయేనా అని అడిగింది ఇంకా డౌట్గా. వేద్ తల్లి నీకంత అనుమానం ఏంటి నా మీద, పోనీ తననే పిలిచి చెప్పించనా అని అడిగాడు తననే చూస్తూ. నేత్ర వద్దులే, అయినా నువ్వెందుకు హోటల్లో స్టే చేస్తున్నావు అని అడిగింది కళ్ళు పెద్దవి చేసి. వేద్ అదా ఏం లేదమ్మా, మా క్లయింట్తో మీటింగ్ ఉంది అందుకే రూమ్ తీసుకున్నా అని చెప్పాడు. నేత్ర అమ్మాయా లేదంటే అబ్బాయా అని అడిగింది కళ్ళు చిన్నవి చేసి. వేద్ ఆ అమ్మాయి that young, చాలా అందంగా ఉంటుందంట, చూడాలి ఎలా ఉంటుందో అన్నాడు ఆట పట్టించడానికి. నేత్ర కోపంగా ఫోన్ కాల్ కట్ చేసి పక్కన పెట్టేసింది. వేద్ నీకు ఎంత అనుమానం ఏంటి రాక్షసి, ఎలా భరించాలో ఏంటో అనుకుని మళ్ళీ నేత్రకి కాల్ చేసే పనిలో పడ్డారు. నేత్ర కాల్ కట్ చేస్తూ కూర్చుంది. వేద్ తల కొట్టుకొని దేవుడా దీనికి నిజమేదో అబద్ధమేదో తెలియడం లేదు అనుకుని మళ్ళీ నేత్రని బుజ్జగించే పనిలో పడ్డాడు. ఇక అక్కడ వికాస్ని చూడడానికి విక్కీ ఇంటికి వెళ్ళింది ఆద్య పాప. ఆద్య ఆంటీ ఎలా ఉన్నారు అంటూ పలకరించింది రాధ గారిని. రాధ అరే ఆద్య ఏంటి సడన్ సర్ప్రైజ్ అన్నారు నవ్వుతూ. ఆద్య అదే వికాస్ గారిని ఒకసారి చూసి వద్దామని వచ్చా అని చెప్పింది మొహమాట పడుతూ. రాధ అయ్యో దాందేముందిరా, వెళ్ళు పైన వాడి గది అని చెప్పి కిచెన్లోకి వెళ్ళారు ఆద్యకి కాఫీ కలపడం కోసం. ఆద్య వెళ్ళింది విక్కీ రూమ్లోకి. విక్కీ రూమ్ డోర్ లైట్గా ఓపెన్లోనే ఉంది. సో ధైర్యంగా వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసింది. అక్కడ విక్కీ బెడ్ మీద పడుకుని ఫ్రీ ఫైర్ ఆడుతూ ఉన్నాడు. షార్ట్తో తలకి కట్టుతో పైన షర్ట్ లేకుండా ఉన్నాడు బాబు. బాబుని చూస్తూ నోరల్లబెట్టింది పాప. డోర్ ఓపెన్ అయింది కూడా పట్టించుకోకుండా రే ప్రేమ్ రివైవ్ ఇవ్వరా ఇవ్వు అని అరుస్తున్నాడు. ఆద్య కోపంగా వెళ్ళి విక్కీ ఫోన్ని లాక్కుని ఏం చేస్తున్నావు, అసలు బుద్ధుందా, తలకి అంత పెద్ద దెబ్బ పెట్టుకుని గేమ్ ఆడుతున్నావా అని కోపంగా చెప్పేసి ఫోన్ తీసుకుని దూరంగా వచ్చేసింది. విక్కీ ఆద్య ప్లీజ్ ఇవ్వు, గేమ్ మధ్యలో ఉన్నా, ఈ ఒక్క గేమ్ ఆడేసి ఇచ్చేస్తా ప్లీజ్ ఇవ్వు అని అడిగాడు రిక్వెస్ట్గా. ఆద్య అయితే వచ్చి తీసుకో అని చెప్పింది ఫోన్ గాలిలో ఊపుతూ. విక్కీ వెళ్ళి ఆద్యని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నాడు. ఆద్య పాప అలా వెనక్కి వెళ్తూ వెళ్తూ గోడ తగిలి ఆగిపోయింది. విక్కీ ఆద్య దగ్గరకు వచ్చి ఆద్య నా ఫోన్ నాకు ఇచ్చేయి అని అడిగాడు తననే చూస్తూ. ఆద్య ఇవ్వను అని చెప్పింది మొండిగా. విక్కీ ఆద్య నా కోపం తెప్పించకు, మర్యాదగా ఇచ్చే నా ఫోన్. ఆద్య ఇవ్వను ఇవ్వను అని చెప్పింది కచ్చిగా. విక్కీ వెళ్ళి ఆద్య నడుం చుట్టూ చేయేసి తనని తన మీదకి లాక్కొని మర్యాదగా నా ఫోన్ నాకు ఇచ్చేయి, అని చెప్పాడు తన ముఖం ఆద్య ముఖం దగ్గరికి తీసుకొచ్చి. విక్కీ ఊపిరి ఆద్యకి తగులుతుంటే పాప పూర్తిగా విక్కీ మాయలో పడిపోయింది. విక్కీకి తన ఫోన్ ఇచ్చేసింది. నెక్స్ట్ సెకండ్ ఆద్యని వదిలేసి బెడ్ మీద కూర్చున్నాడు విక్కీ. జరిగింది మొత్తం అర్థం అవ్వడానికి నిమిషం పట్టింది పాపకి. కోపంగా చూస్తుంది ఆద్య విక్కీని. అప్పుడే అక్కడికి కాఫీ కప్స్తో ప్రత్యక్షమయ్యారు రాధగారు. ఇక అక్కడ నేత్ర కోపంగా ఫోన్ కాల్ కట్ చేసి పక్కన పెట్టేసింది. వేద్ మరీ నీకు ఇంత అనుమానం ఏంటి, ఎలా భరించాలో ఏంటో అనుకుని మళ్ళీ నేత్ర కాల్ చేసే పనిలో పడ్డారు. నేత్ర కాల్ కట్ చేస్తూనే కూర్చుంది. వేద్ తల కొట్టుకొని దేవుడా దీనికి నిజమేదో అబద్ధమేదో తెలిసేలా చేయి దేవుడా అనుకుని మళ్ళీ నేత్రని బుజ్జగిస్తున్నాడు. నేత్ర ఎన్నిసార్లు కాల్ కట్ చేస్తున్నా చేస్తున్నాడు మన వేద్ బాబు. వేద్ ఇంకా లాభం లేదనుకుని వాయిస్ రికార్డింగ్ పెట్టడం స్టార్ట్ చేశాడు. ఒసే దయ్యం, నువ్వంటే నాకు పిచ్చి, నువ్వు తప్ప నాకు నా జీవితంలో ఇంకే అమ్మాయి తెలీదు. ఆ ముక్క చెప్తున్నప్పుడు వేద్ గొంతు లైట్గా వణికింది. తన వన్ నైట్ స్టాండ్ అమ్మాయిల గురించి గుర్తుకొచ్చి I really love you బంగారం, నువ్వు నాకు కాల్ ఆన్సర్ చేయకుండా ఉండకే అని చెప్పి నేత్రకి వాయిస్ మెసేజ్ పంపించాడు. నేత్ర వేద్ నుంచి వాయిస్ మెసేజ్ రాగానే నెట్ ఆఫ్ చేసి దాన్ని విని ఆ మాత్రం లవ్ భయం ఉంటే చాలు బాబు అనుకుని తనలో తానే నవ్వుకుని వేద్కి కాల్ చేస్తుంది. వేద్ చెప్పు రాక్షసి అన్నాడు అలకగా. నేత్ర సైలెంట్గా ఉంటుంది కావాలని. వేద్ ఉన్నావా, సైలెంట్గా ఉన్నావు అని అడుగుతాడు అయోమయంగా. నేత్ర సైలెంట్గా ఉంటుంది. వేద్ దెయ్యం అని కచ్చిగా తిట్టి నేను చెప్పను పోహే. నేత్ర దుర్మార్గుడు అని తిట్టుకుని వేద్ అని పిలుస్తుంది గారంగా. వేద్ చెప్పు అని చెప్పాడు సీరియస్గానే. నేత్ర డిన్నర్ అయిందా అని అడిగింది నవ్వుతూ. వేద్ హారా నువ్వు తిన్నావా అని అడిగాడు ప్రేమగా. నేత్ర లేదు అని చెప్పింది చిన్నగా. వేద్ ఏంట్రా ఇంకా ఎందుకు తినలేదు, అంతా ఓకే కదా అని అడిగాడు డౌట్గా. నేత్ర ఓకే వేద్, ఇప్పుడే ఫ్రెష్ అయ్యొచ్చా, ఈలోపు నీ కాల్ అని చెప్పింది నవ్వుతూ. వేద్ నవ్వుతూ ఏదో చెప్పేలోపు వేద్ రూమ్ డోర్ ఎవరో నాక్ చేస్తారు. వేద్ బేబీ క్లయింట్ వచ్చాడు, నేను మళ్ళీ కాల్ చేస్తా అని చెప్పి కాల్ కట్ చేశాడు. ఇక అక్కడ విక్కీకి తన ఫోన్ ఇచ్చేసింది. నెక్స్ట్ సెకండ్ ఆద్యని వదిలేసి బెడ్ మీద కూర్చున్నాడు విక్కీ. జరిగింది మొత్తం అర్థం అవడానికి నిమిషం పట్టింది పాపకి. కోపంగా చూస్తుంది ఆద్య విక్కీని. అప్పుడే అక్కడికి కాఫీ కప్స్తో ప్రత్యక్షమయ్యారు రాధగారు. రాధ అరే ఏం చేస్తున్నారు ఇద్దరు అని అడిగారు నవ్వుతూ లోపలికి వస్తూ. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని ఏం లేదని అడ్డంగా తలూపుతారు. రాధగారు ఒక కప్ ఆద్యకి ఇచ్చి ఒక కప్ విక్కీ చేతిలో పెట్టి తను ఒక కప్ తీసుకుని అక్కడే కూర్చున్నారు. ఆద్య ఆంటీ కాఫీ సూపర్ తెలుసా అని చెప్పింది సిప్ చేస్తూ. రాధ thank you తల్లి అని చెప్పి అలా మాటల్లో పడిపోయారు ముగ్గురు. తర్వాత ఆద్య కూడా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోయింది.
ఇక అక్కడ వేద్ డోర్ ఓపెన్ చేసి అతన్ని లోపలికి రమ్మని పిలిచి స్టైల్గా కూర్చున్నాడు కౌచ్లో కాలు మీద కాలు వేసుకొని. తన ఎదురుగా అంకిత్ ఉన్నాడు కోపంగా తననే చూస్తూ. అంకిత్, ఎందుకు పిలిచావు నన్ను అని అడిగాడు కోపంగా. వేద్ నవ్వుతూ ఒక చిన్న పిట్ట కథ చెప్తామని పిలిచాను అని చెప్పాడు రిలాక్స్డ్గా. అంకిత్, వాట్, నేనేమైనా ఫ్రీగా ఉన్నాను అనుకుంటున్నావా అని అడిగాడు చిర్రుగా. వేద్, నువ్వు ఎలా ఉంటే నాకేంటి, నాకన్నా పెద్ద తోపు కాదుగా అని చెప్పి తను చెప్పాల్సింది స్టార్ట్ చేశాడు. అనగనగా ఒక ఊరు. ఆ ఊర్లో ఒక రాజు. ఆ రాజుకి పెళ్ళయి రాణిని తీసుకుని రాజ్యానికి వచ్చాడు. అక్కడేమో ఒక గుంటనక్క, చిచి కాదు కాదు, కుక్కకి ఏమో రాణి మీద కోరిక కలిగింది. చెత్త చెత్త ప్లాన్స్ వేసి రాజుకి అడ్డంగా దొరికిపోయింది. రాజేమో కుక్క అన్న విశ్వాసం చూపించకుండా ఐదు పాములతో కరిపించి చంపించేశాడు. ఇప్పుడు కథలో పాత్రల పేర్లు చెప్పుకుందాం. రాజు, వేద్, వేదాంశ్ నాయుడు, రాణి నేత్ర, కుక్క సినీ యాక్టర్ విరాజ్ అని చెప్పాడు నవ్వుతూ. మొత్తం విన్న అంకిత్ ఒక్క సెకండ్ ఫ్రీజ్ అయిపోయాడు. అంటే విరాజ్ చచ్చిపోయాడా, మిస్సింగ్ అనుకుంటున్నారు అందరూ. కానీ తన ప్లాన్ మీద నమ్మకంతో అంకిత్, నీ చేతిలో చావడానికి నేను ఆ విరాజ్ని అనుకున్నావా? అంకిత్, అంకిత్ భూపతి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వే, నువ్వు ఇప్పుడు వెళ్ళిపోవడంలో నీ భయం తెలుస్తుందిరా. నా నేత్రని టచ్ చేయాలి అన్న ఆలోచనను మానుకుంటే నీకే మంచిది, లేకపోతే చస్తావు. నీకు మాత్రం ఆ విరాజ్కి ఇచ్చినంత ఈజీ చావు అయితే ఇవ్వనురా అనుకుని స్వాతికి కాల్ చేశాడు. స్వాతి, హలో సార్ చెప్పండి, ఈ టైంలో కాల్ చేశారు అని అడిగింది వినయంగా. వేద్, నాకు రేపు మార్నింగ్ కెనడాకి ఫ్లైట్ టికెట్ బుక్ చెయ్యి అని చెప్పి మరో మాటకి అవకాశం ఇవ్వకుండా ఫోన్ కట్ చేశాడు. ఇక అక్కడ వేద్తో కాల్ మాట్లాడి ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినేసి హాయిగా వచ్చింది నేత్ర. నెక్స్ట్ డే మార్నింగ్ నేత్ర గబగబా లేచి రెడీ అయిపోయి రూమ్ బయటకు వచ్చింది. అప్పటికే అక్కడ సంజు ఉంది నేత్ర కోసం వెయిట్ చేస్తూ. సంజు, మేడం స్టార్ట్ అవుదామా అని అడిగింది ఫోన్ చేస్తూ. నేత్ర, హా, and one more thing, you can call me Netra, madam అవసరం లేదు అని చెప్పింది నవ్వుతూ. సంజు కూడా ఫోన్ ఆఫ్ చేసి నవ్వుతూ చూసి, సరే మేడం రండి. నేత్ర, ఇదిగో మళ్ళీ అని అంది చిరు కోపంగా. సంజు, సారీ సారీ నేత్ర పదండి అని చెప్పి ముందుకు కదిలారు. బేసిక్గా నేత్రకి ఎవరితో అయినా ఈజీగా కలిసిపోయే మనస్తత్వం ఉంది. పొగరు చూపించడం తనకి నచ్చదు. తన కింద స్థాయి వాళ్ళు అన్న చిన్న చూపు ఉండదు. అందుకే ఇప్పుడు సంజుతో కూడా ఈజీగా కలిసిపోయింది. ఇక షూటింగ్ లొకేషన్లో డైరెక్టర్, మేడం మీ సీన్ ఏంటి అంటే క్రిస్టియన్ మ్యారేజ్ జరుగుతున్న ప్లేస్, కొంతమంది మిమ్మల్ని చేజ్ చేసి వస్తున్నారు. సో మీరు వాళ్ళ దగ్గర నుంచి సేవ్ అవ్వడం కోసం మీరు పెళ్లి కూతురులా రెడీ అయ్యి వాళ్ళ నుంచి ఎస్కేప్ అవ్వడం ఈ సీన్ మేడం అని చెప్పడం ముగించాడు డైరెక్టర్.
నేత్ర ఓకే డైరెక్టర్ గారు అని చెప్పింది చిరునవ్వుతో. డైరెక్టర్ ఒకసారి రిహార్సల్ చేద్దామా మేడం అని అడిగాడు తననే చూస్తూ. నేత్ర ఓకే అని చెప్పింది నవ్వుతూ. Director camera rolling action. Netra కొంచెం వెనక్కి వెళ్ళి దూరం నుంచి పరిగెడుతున్నట్టు ఆయాసపడుతూ చుట్టూ చూస్తూ అక్కడే ఉన్న ఒక రూమ్లోకి వెళ్ళింది. తన వెనకాలే కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు తనని తరుముతూ వస్తున్నారు. నేత్ర వాళ్ళని చూసి ఏం చేయాలా అన్నట్టు ఆలోచిస్తూ అక్కడే ఉన్న వైట్ కలర్ ఫ్రాక్ వేసుకొని అక్కడి నుంచి చర్చ్ లోపలికి వెళ్ళిపోయింది. మొత్తం సీన్ అయిపోయాక డైరెక్టర్ కట్ కట్ అని అరిచి సూపర్, ఫ్యాంటాస్టిక్, మార్వలెస్ అని పొగడ్తలతో ముంచెత్తారు. నేత్ర చిన్న చిరునవ్వు మాత్రమే సమాధానంగా ఇచ్చింది. అలా ఒక సీన్ తర్వాత ఒక సీన్ పర్ఫామ్ చేస్తూ అదరగొట్టేసింది నేత్ర. డైరెక్టర్ నేత్ర యాక్టింగ్ స్కిల్స్కి చాలా ఇంప్రెస్ అయ్యారు. తనకి ఇప్పుడు పూర్తి కాన్ఫిడెంట్ వచ్చింది తన మూవీ మీద. డే మొత్తం షూట్లో అలసిపోయిన నేత్ర రీసెట్కి వెళ్ళి రూమ్ డోర్ ఓపెన్ చేసింది. నీరసంగా బెడ్ మీద కూలబడ్డ నేత్రని సైడ్ నుంచి హగ్ చేసుకున్నాడు వేద్. సడన్గా వేద్ని అక్కడ చూడగానే చెప్పలేనంత హ్యాపీగా అనిపించింది నేత్రకి. గట్టిగా వేద్ని హగ్ చేసుకుని ఏడ్చేసింది. వేద్, హే మెంటల్, ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? చెప్పురా నా బుజ్జి కదూ, నా చిన్ని కదూ, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు లాలనగా. నేత్ర I miss you Ved అని చెప్పి నేత్ర వేద్ పెదాలను అందుకుంది. వేద్ నేత్ర నడుం చుట్టూ చేతులు వేసి ఆ ముద్దుని ఇంకా స్ట్రాంగ్గా మారుస్తున్నాడు. కొంతసేపటి తర్వాత నేత్ర వేద్ నుంచి దూరం జరిగి ఏంటి వేద్ ఇంత సడన్గా అని అడిగింది మెరిసే కళ్ళతో. వేద్ ఏం చేస్తాం, నా పిల్లాన్ని వదిలి అస్సలు ఉండలేకపోయా, అందుకే వచ్చేసా అని చెప్పాడు నవ్వుతూ. నేత్ర వేద్ని హగ్ చేసుకుని నా షూట్ కంప్లీట్ అయ్యే వరకు నువ్వు ఇక్కడే ఉంటావుగా అని అడిగింది ఆశగా. వేద్ యా బేబీ, నేను ఇక్కడే ఉంటాను, కానీ నేను ఇక్కడ ఉన్న విషయం నువ్వు ఎవ్వరికీ చెప్పకూడదు, ఓకేనా? నీ మేనేజర్కి కానీ ఇంట్లో కానీ ఎవ్వరికి అని చెప్పాడు కొంచెం సీరియస్గా. నేత్ర సరే కానీ ఎందుకు అని అడిగింది డౌట్గా. వేద్ ఏం లేదు బంగారం, పని కంప్లీట్ అయ్యాక నేనే చెప్తాను, అప్పటి వరకు నన్ను ఏం అడక్కు అని చెప్పి నేత్రని తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన మెడ వంపుల్లో ముఖం దాచుకుని నేత్ర పర్ఫ్యూమ్ స్మెల్ని ఆస్వాదిస్తూ చిన్నగా కొరికాడు. నేత్ర అబ్బా అని అరిచింది చిన్నగా. వేద్ కన్ను కొట్టి కొరికిన చోట లిక్ చేశాడు పెదాలతో. నేత్ర మరీ అల్లరొడివి అయిపోతున్నావు హబ్బీ, ఇలా అయితే కష్టం అని చెప్పింది నవ్వు ఆపుకుంటూ. వేద్ అచ్చా అవునా మేడం, ఇప్పుడు చూపిస్తాను అల్లరేంటో అని చెప్పి నేత్రని తన మీదకు లాక్కుని బెడ్ మీద పడేశాడు. నేత్ర వేసుకున్న టీషర్ట్ని కాస్త పైకి లేపి నడుముని చూసి టెంప్ట్ అయ్యి ముద్దు పెట్టాడు. నేత్రకి ఒక్కసారిగా ఏదేదో అయిపోతున్నట్టు గట్టిగా వేద్ ముఖాన్ని తన నడుముకి అదుముకుంది. వేద్ అక్కడి నుంచి తన చేతిని మెల్లగా పైకి తీసుకొచ్చి తన ఎదని ప్రెస్ చేశాడు లైట్గా.
వేద్ అలానే తన చేతిని తన ఎద దగ్గర ఉంచి మెల్లగా తన పెదాలను అందుకున్నాడు. నేత్ర కూడా ఆ ముద్దుకి ఎలాంటి అడ్డు చెప్పకుండా వేద్ ఇచ్చే ముద్దులో మునిగి తేలుతుంది. ఒక పది నిమిషాల తర్వాత బలంగా ఊపిరి తీసుకుంటూ వేద్కి దూరం జరిగి తనని కొడుతుంది. వేద్ అల్లరిగా నవ్వుతూ, ఇది అసలైన అల్లరి అంటే పెళ్ళాం గారు అని చెప్పి నేత్ర బుగ్గన చిన్న ముద్దు ఇచ్చాడు. నేత్ర కోపంగా దూరం జరుగు, నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాలి అని చెప్పింది బెడ్ దిగుతూ. వేద్ నేను చేయించనా అని అడిగాడు కొంటెగా. నేత్ర ఒక చూపు వేద్ మీద విసిరి అక్కడి నుంచి వాష్రూమ్లోకి పరిగెత్తింది. వేద్ రాక్షసి బయటికి రాని పని చెప్తా అన్నాడు కచ్చిగా. నేత్ర లోపలికి వెళ్ళి షవర్ ఆన్ చేయగానే చల్లటి నీళ్లు ముఖానికి తాకి చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈ రోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.